ఆగండి ఆగండి. దావీదు జీవితంలోకి గొల్యాతు ఎందుకు వచ్చాడో దావీదుకు తెలియకపోవచ్చు, కానీ గొల్యాతును తన జీవితంలోకి అలౌ చేసిన దేవునికి తెలుసు దావీదు లైఫ్ టర్నింగ్ పాయింట్ అదేనని. నీతిగా ఉన్న యోసేపు జీవితంలోనికి జైలు సమస్య ఎందుకు వచ్చిందో అతనికి తెలియదు, కానీ జైలు జీవితం తన జీవితంలోనికి అలౌ చేసిన దేవునికి తెలుసు అది తన లైఫ్ టర్నింగ్ పాయింట్ అని. నీ లైఫ్లో కూడా అర్థం కాని సమస్యలు, అనారోగ్యాలు, నీకు వ్యతిరేకంగా తిరిగిన పరిస్థితులు, నిన్ను గాయపరిచే మాటలు ఇంకా ఎన్నో. అవన్నీ ఎందుకు వచ్చాయి అని నీకు తెలియకపోవచ్చు, కానీ వాటి నీ లైఫ్లోకి అలౌ చేసిన దేవునికి తెలుసు అవి నీ లైఫ్ టర్నింగ్ పాయింట్స్ అని. ప్రభువు ఏ సమస్య వెనుక ఏ టర్నింగ్ పాయింట్ దాచి ఉంచాడో తెలియదు, కానీ సమస్యలలో వెనుతిరగక ప్రభుని హత్తుకునుంటే ఆ దాచబడి ఉన్న దీవెన, ఆశీర్వాదము నీవు పొందుకుంటావు. కొన్ని సమస్యల్లో దావీదు వలె దేవుని పక్షమున బలముగా నిలబడాల్సి ఉంటుంది. ఇంకొన్ని సమస్యల్లో యోసేపు వలె మౌనముగా జరిగే దానిని చూస్తూ ఉండాల్సి ఉంటుంది. ఏది ఏమైనా ఎప్పుడూ దేవుణ్ణి విడువక హత్తుకునుండు, మెండైన మేలులను ధారాళముగా పొందుకో. ఆమేన్.